భూమి కొలత చేయడం కోసం సర్వేయర్ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల సర్వేయర్గా విధులు నిర్వహిస్తున్న శ్రీనివాస్ మండలానికి చెందిన ఒక రైతు భూమిని కొలత చేయడం కోసం 20,000 రూపాయల లంచం డిమాండ్ చేశారని ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపారు. ఏసీబీని ఆశ్రయించిన బాధితుడు సర్వేయర్ శ్రీనివాస్తో కలిసి ఉన్న ప్రైవేటు శిక్షణ సర్వే గూడూరి శరత్ కుమార్ గౌడ్ ద్వారా 20,000 రూపాయల లంచం తీసుకుంటుండగా దాడి చేసిన ఏసీబీ అధికారులు అతన్ని పట్టుకున్నారని పేర్కొన్నారు. సర్వేయర్ శ్రీనివాస్ తో పాటు ప్రైవేటు సర్వేయర్ గౌరీ శరత్ కూడా కుమార్ను అదుపులోకి తీసుకున్న అధికారులు ఏసీబీ కోర్టులో హాజరుపరిచినట్లు తెలిపారు. ఎవరైనా లంచం అడిగితే 1064 నెంబర్కు ఫిర్యాదు చేయాలని సూచించారు.
మిమ్మల్ని అటాక్ చేస్తున్నారు. మీ పేరు, ఏజ్?
జర బొక్కులు రాలి బిడ్డ అయ్యా.
మిమ్మల్ని అటాక్ చేస్తున్నారు. మీ పేరు, ఏజ్?
జర బొక్కులు రాలి బిడ్డ అయ్యా.
వస్తే.